సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మనందరికీ గురువు గారైనటువంటి బ్రహ్మశ్రీ పత్రిజీ గారు, అమ్మ స్వర్ణమాలమ్మ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, సతీ సమేత సప్త ఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో మరియు ఆది శంకరాచార్యుల అనుగ్రహంతో, శైలేష్ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈ రోజు మనం సర్వం విశ్వమయం BHAGAWADGITA సెషన్ ని మొదలు పెడదాం. ముందుగా నాగరత్నం మేడం గారి ప్రార్థనతో ఈ BHAGAWADGITAని మనము మొదలు పెడతాం. నాగరత్నం మేడం,
మేడం Madam, okay, thank you, thank you, thank you.
స్వాగతం మీకు. okay Okay.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే, సర్వవిఘ్నోపశాంతయే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా, సిద్ధిర్భవతు మే సదా. గురు బ్రహ్మా గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః, తస్మై శ్రీ గురవే నమః. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. ఈరోజు మనం మూడవ అధ్యాయం 39వ శ్లోకం. 39 కదా మ్యామ్?
39?
నిన్న మనకి
అవునవును.
39 మ్యామ్, కరెక్టే. 39 గర్భస్థ ఇంతవరకు ఇది అయిపోయింది మనకి. 39వ శ్లోకం. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్ BHAGAWADGITA అథ తృతీయోధ్యాయః. కర్మయోగః. భగవానువాచ. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణా కామరూపేణ కౌంతేయ దుష్పూర్ణేనానలేన చ.
ఆవృతం అంటే కప్పబడుతుంది అని అర్థం అన్నమాట. జ్ఞానం విశుద్ధ చైతన్యము, ఏతేనా ఈ ఈ జ్ఞానినః జ్ఞాని యొక్క, నిత్య వైరిణ నిత్య శత్రువుచే, కామరూపేణ కామరూపంలో, కౌంతేయ ఓ కుంతీపుత్ర, దుష్పూర్ణేన ఏనాడు సంతుష్టి చెందనిది, అనలేన అగ్నిచే చ కూడా. అంటే ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే, ఆవృతం జ్ఞానమేతేనా జ్ఞానినో నిత్య వైరిణా కామరూపేణ కౌంతేయ దుష్పూర్ణేనానలేన చ. అంటే ఈ విధంగా జ్ఞానవంతుడైన జీవుని విశుద్ధ చైతన్యము ఏనాడు సంతుష్టి చెందనిది, అగ్నిలాగా మండేది అయినా అతని కామరూప నిత్య శత్రువుచే కప్పబడుతుంది. అంటే కామము అనేటటువంటి శత్రువుచే కప్పబడుతుంది అని ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునునికి చెప్పడం అనేది జరిగిందనమాట. అంటే ఆత్మజ్ఞానము ఈ రీతిని ఆశగల దుర్లభ విషయములను అంటే ఆ ప్రక్షేపించిన కామము అనేటటువంటి అనాదిగా శత్రువుచే ఆవరించబడి ఉండును. కామము అనే శత్రువు కప్పబడడం మూలంగా మానవుడు అనేవాడు ఏ విధంగా అంటే ఏమి తెలుసుకోకుండా ఏ విధంగా అవుతున్నాడు అనేది ఇక్కడ మనకి చెప్పారనమాట శ్రీకృష్ణ పరమాత్ముడు.
సువర్ణ మేడం.
ఒకసారి శ్లోకం చెప్తాను, చెప్పండి మ్యామ్.
ఓకే.
ఆవృతం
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 జ్ఞానమేతేన
జ్ఞానమేతేన యజ్ఞానినో
జ్ఞానినో జ్ఞాని నో నిత్యవైరిణ.
వైరాణి. మేడం నీ వాయిస్ వినిపిస్తలేదు, సౌండ్.
వాయిస్ అమ్మా మేడం వాయిస్ వస్తలేదు, ఏం వినిపించట్లే.
వినిపిస్తలేదు.
ఇప్పుడు
ఆహా,
హలో,
ఇప్పుడు చెప్పండి.
నేను ఉన్న సౌండ్ కూడా మొత్తం ఇప్పుడు ఓకేనా మ్యామ్?
వాయిస్ కట్ అవుతుంది.
ఆవృతం
ఆవృతం.
ఆవృతం
ఏమైంది స్వామి?
జ్ఞానం
ఆవృతం
ఆవృతం ఆవృతం
ఆవృతం
జ్ఞానమేతేన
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 జ్ఞానినో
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 నిత్య వైరిణ
నిత్యవైరిణ
నిత్యవైరిణ
కామరూపేణ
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 కౌంతేయ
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 దూష్పూర్ణే సారీ
దుష్పురే
దుష్పూర్ణే
దూష్పూరే
దుష్పురే
దుష్పూరే
నానలేన చ.
నానలేన
నానలేన చ.
ఆవృతం జ్ఞానమేతేన
ఆవృతం జ్ఞానమేతేన
ఆవృతం జ్ఞానమేతేన
జ్ఞానినో నిత్యవైరిణా
జ్ఞానినో నిత్యవైరిణ
జ్ఞానినో నిత్యవైరి
కామరూపేణ కౌంతేయ
కామరూపేణ కౌంతేయ
కామరూపేణ కౌంతేయ
దుష్పూరేణానలేన చ.
దుష్పురేణ నానేన చ.
దుష్పూరేణ
మ్యామ్ ఇప్పుడు మీరు ఒక్కొక్కరు చెప్పేస్తే ఇంకా అయిపోతుంది మ్యామ్.
అవును.
చెప్పాను, చెప్తాను.
చెప్పండి.
ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరేణ కామరూపేణ కౌంతేయ దుష్పరేణ లేన చ. అర్జున, ఈ కామశక్తిని నింపడము కష్టము, దీనికి చాలును అనే మాటే లేదు. ఇది వివేక జ్ఞానానికి నిత్య శత్రువు. అందుకే ఇది ఎల్లప్పుడూ అతని వివేక జ్ఞానాన్ని కప్పివేస్తూ ఉంటుంది. Okay madam.
Radha madam చెప్పండి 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 దబ దబ, లేకుంటే నేను చెప్తాను. ఆవృతం జ్ఞానమేతేన నా- ఆ?
చెప్పండి.
ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణా కామరూపేణ కౌంతేయ దుష్పురేణ దుష్పురేణ నాలేన చ దుష్పురేణ నాలేన చ. ఓ అర్జున, కామము అగ్నితో సమానమైనది, అగ్ని వంటిది, అది ఎన్నటికిని చల్లారదు చల్లారదు.
చల్లారు.
జ్ఞానులకు అది నిత్య వైరి, అది మనుష్యుని జ్ఞానమును కప్పివేయుచుండును. కరెక్ట్.
అవునా? కామము అనేది మనిషి యొక్క జ్ఞానాన్ని కప్పివేస్తుంది అనమాట.
అవును మేడం. Okay.
Radha madam.
ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణా కామరూపేణ కౌంతేయ దుష్పురేణానలేన చ.
Okay ma'am. Ma'am Gita మహత్యం చెప్పుకుందామా?
Okay madam, okay madam, okay, no problem.
నేను స్టార్ట్ చేయనా?
నేను చేయండి.
ఒకటే శ్లోకమా మేడం?
ఎవరైనా మ్యామ్ మీరు స్టార్ట్ చేయండి మ్యామ్.
ఎవరు?
మీరు.
ఓకే. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ గీతా మహాత్మ్యం. దరోవాచ భగవాన్ పరమేశాన భక్తిరవ్యభిచారిణి ప్రారబ్ధం భుజ్యమాన మనస్య కథం భవతి హే ప్రభో. శ్రీ విష్ణుర్వాచ ప్రారబ్ధం భుజ్యమానోపి గీతభ్యాసరత సదా సా ముక్త సా సుఖీ లోకే కర్మణా నోపలిపితే మహాపాపాది పాపాని గీతా ధ్యానం కరోతి చేత్ క్వచిత్ స్పర్శం నా కుర్వంతి నళినీదళమంబసా. గీతాయః పుస్తకం యత్ర యత్ర పాఠం ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగదీని తత్ర వై సర్వే దేవాశ్చ ఋషయో యోగినః పన్నగాశ్చాయే గోపాల గోపికా వాపి నారదోక్తావ పార్షదై సహాయో జాయతే శీఘ్రం యత్ర గీతా ప్రవర్తతే యత్ర గీతా విచారస్య పాఠనం పాఠనం శ్రుతం తత్ర హాం నిశ్చితం పృథ్వీ నివాసామి సదైవ హి గీతాశ్రేయం హం తిష్టామి గీతా మే చొత్తం గృహం. గీతా జ్ఞానముపాశ్రిత్య త్రినా లోకాన పాలయామ్యహం. గీతా మే పరమ విద్య బ్రహ్మరూపా నా సంశయః. అర్ధమాత్రాక్షరా నిత్య పదాత్మిక చిదానందేన కృష్ణేన ప్రోక్త స్వముఖతో అర్జునం వేదాత్రాయ పరమానంద తత్పర జ్ఞానమంజసా యష్టో దశ జపే నిత్యం నరో నిశ్చల మానసః జ్ఞానసిద్ధిం సహ లభతే తతో గతి పరం పదం. పాఠమాచరే పాఠే సమర్థ సంపూర్ణే తదార్థం పాఠమాచరేత్ తదా గోదాజనం పుణ్యం లభతే నాత్ర సంశయః. త్రిభాగం పాఠమానస్తు గంగా స్నానఫలం లభేత్. షడశం జపమానస్తు సోమయాగఫలం లభేత్. ఏకధ్యాయం తు యో నిత్యం పఠతే భక్తి సంయుతః రుద్రలోకమవాప్నోతి మనో భూత్వా వసే స్థిరం. అధ్యాయ శ్లోకపాదం వా నిత్యం తం పఠతే వరః నాయతి నరతం యావన్మన్కాలం వసుంధరే. గీతాయా శ్లోకదశకం సప్త పంచ చతుష్టాయం త్వాత్రినేకం తదర్థం వా శ్లోకానాం యం పఠేన్నరః చంద్రలోకమవాప్నోతి వర్షాణమయుతం ధ్రువం. గీతాపాఠ సమయుక్తో మృతో మానుషాతం వ్రజేత్. గీతాభ్యాసం పునః కృత్వా లభతే ముక్తిముత్తమాం. గీతే తుచ్చార సమయుక్తో మ్రియమాణో గతిం లభేత్. గీతార్థం శ్రవణసక్తో మహాపాపయుతోపి వా వైకుంఠం సమవాప్నోతి విష్ణునా సహ మోదతే. గీతార్థం ధ్యాయతే నిత్యం కృత్వ కర్మాణి భూరిశః జీవన్ముక్తః స విఘ్నయో దేహంతే పరమం పదం. గీతమాశ్రిత్య బాహువో భూభుజో జనకాదాయః నిర్గత కల్మషా లోకే గీతాయాతః పరం పదం. గీతాయః పఠనం కృత్వా మహాత్మ్యం నైవ యం పఠేత్ వృథా పాఠో భవేత్ తస్య శ్రమా ఏవ హృద్యహృతః. ఏతన్మహాత్మ సంయుక్తం గీతాభ్యాసం కరోతి యః స తత్ఫలమవాప్నోతి దుర్లభం గతిమాప్నుయాత్. సూత ఉవాచ మహాత్మా మే గీతాయా మాయ ప్రోక్తం సనాతనం గీతంతే చ పఠేదస్తు యదుక్తం తత్ఫలం లభేత్. ఇతి శ్రీవరాహ పురాణే గీతా మహాత్మ్యం సంపూర్ణం. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ మేడం.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ మేడం.
శ్రీ భగవతే వాసుదేవాయ.
రమా మేడం మ్యూట్ లో ఉన్నారు.
నాగరత్నం మేడం చాలా బాగా చెప్పారు మ్యామ్. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. శ్రీ భగవతే వాసుదేవాయ నమః.
నమః. మ్యామ్ ప్రతిరోజు 8 నుండి 8:30 వరకు BHAGAWADGITA ఉంటుంది. 8:30 నుండి 9 గంటల వరకు అమ్మవారి నవరాత్రులు ఉన్నాయి కాబట్టి వారాహిదేవి అమ్మవారివి వారాహిదేవి నవరాత్రులు ఉంటాయి.
ఓకే.
అందుకే ఇప్పుడు మనకి BHAGAWADGITA కొంచెం అనివార్య కారణాల వల్ల మనం ఒకటే శ్లోకం చెప్పుకోవడం జరిగింది. కాబట్టి రేపటి నుంచి మనకి చెప్పుకుందాము, ఇంకా ఎక్కువనే 2 అలా చెప్పుకుందాము.
ఓకే.
ఈరోజు జరిగింది అది అన్నమాట. అందుకే ప్రతి ఒక్కరం గీతని నేర్చుకుందాము, రాతని మార్చుకుందాము, 10 మంది వినేలాగా చేద్దాము, వినిపిద్దాము. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీ.
ఇంకా టైం ఉంది 10 నిమిషాలు.
నేను అదే 20 మినిట్స్ ఉంది మ్యామ్.
ఇంకా 20 మినిట్స్ ఉంది.
నేను ఇది లీవ్ అయ్యి మళ్ళీ నేను ఒక్క నిమిషం ma'am.
Okay.
Okay okay okay.